మీరు చేసే వీడియోస్కి బ్యాడ్ కామెంట్స్ వస్తే ఆ కామెంట్స్కి కామా పెట్టేసి కామ్గా వీడియోస్ చేసుకుంటూ పొండి. అంతేగాని ఎవరో కామెంట్స్ చేస్తున్నారని వీడియోలు చేయడం మానేకండి. కానీ ఆ వీడియోలో మంచి లేకపోయినా పర్వాలేదు, కానీ చెడు ఉండకూడదు. చెడు ఉంటే బ్యాడ్ కామెంట్స్ తప్పవు కదా. మంచి వీడియోస్ పెట్టినా బ్యాడ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళని వదిలేసి మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. అంతేగాని ఎవరో కామెంట్స్ చేస్తున్నారని వీడియోస్ చేయడం మానేకండి. లైఫ్లో ఈ రోజున్నట్టు రేపుండదు, రేపున్నట్టు ఎల్లుండి ఉండదు. ఆ మాత్రం దానికి ఎదుటి వాళ్ళని నిందిస్తూ దూషిస్తూ మాట్లాడుతూ ఉంటాం. అలాగే చులకనగా చూసి మాట్లాడుతూ ఉంటాం. కొంతమంది ఈరోజు మంచి పొజిషన్లో ఉండి రేపు ఆ జాబ్నో ఆ వ్యాపారాన్నో లేదా ఇంకేదైనా పనినో కోల్పోవడం జరుగుతుంది. అలాంటప్పుడు ముందు మనం అందరినీ అనే ఉంటాం కదా, ఆ రోజు కూడా మనం జాబో వ్యాపారమో కోల్పోయినప్పుడు మనల్ని కూడా అలానే అంటారు. అందువలన ఈరోజు మనం మంచి పొజిషన్లో ఉన్నామని ఎదుటి వాళ్ళని ఎలా పడితే అలా మాట్లాడకూడదు, చులకనగా అస్సలు చూడకూడదు. ఎప్పుడూ కూడా ఒకేలా ఉండం కనుక ఎప్పుడూ కూడా మనిషిని గౌరవిస్తూ ఉండాలి. మనం ఎప్పుడూ కూడా వేరే వాళ్ళ ఇంటికెళ్ళి వాళ్ళింటి వార్తలు మరొకరింటికి, మరొకరింటి వార్తలు ఇంకో ఇంటికి ముట్టించి గొడవలు పెట్టకూడదు. ఎందుకంటే ప్రతి ఇంటికి సమస్యలు మంచి చెడు అన్నీ ఉంటాయి. ఆ మాత్రాన మనం వెళ్ళి వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి గొడవలు పెట్టాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో కూడా సమస్యలు ఉంటాయి. అది గ్రహించుకొని ఎవరింటికైనా వెళ్ళేటప్పుడు మనం ఏ పనికి వెళ్ళామో ఆ పని చూసుకొని రావాలి. ఒకవేళ వాళ్ళ సమస్యలు మనం ఫ్రెండ్స్ అని చెప్పుకుంటే అవి విని అక్కడతో వదిలేయాలి. అంతేగాని వాటిని వేరే వాళ్ళకి చెప్పకూడదు. అప్పుడప్పుడు ఎదురు దెబ్బలు తగలడం మన మంచికే. అప్పటి నుంచైనా ఎదుటి వాళ్ళతో ఎలా ఉండాలో, అసలు వాళ్ళు నమ్మాలో నమ్మకూడదో, ఏం చేయాలనేది అర్థమవుతుంది. అప్పటి నుంచైనా జాగ్రత్తగా ఉంటాం. ఒకసారి ఎదురు దెబ్బ తగిలినంత మాత్రాన మనమేం నష్టపోము. అప్పటి నుంచి కొంచెం జాగ్రత్త పెరుగుతుంది. అందుకే అంటారు ఏం జరిగినా మన మంచికే అని. ప్రతిదీ మన మంచిగానే తీసుకోవాలి. ఒకవేళ అందులో చెడున్నా అప్పటి నుంచి ఏం చెయ్యాలో ఎలా ఉండాలో కనీసం తెలుస్తుంది. అన్ని జన్మల కంటే మన మానవ జన్మ చాలా గొప్పది. ఎందుకంటే ఈ ప్రపంచాన్ని చూసే అవకాశం, అన్నింటినీ ఆస్వాదించే అవకాశం ఆ భగవంతుడు మనకు కల్పించాడు. దీనిని పోగొట్టుకొని చిన్న చిన్న విషయాలకి చాలామంది తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు. చనిపోవాలి అని ముఖ్యంగా అనుకుంటారు. అలా అనుకోవడం అస్సలు సరికాదు. ఎందుకంటే అప్పటితో మన జీవితం ముగుస్తుంది. ఈ ప్రపంచాన్ని చూసే అవకాశం కోల్పోతాం, అన్నింటినీ ఆస్వాదించే అవకాశం కోల్పోతాం. చిన్న కష్టానికి అంత కోల్పోవడం అవసరమా? ఏమో ఈ కష్టం ఈ రోజు ఉంటుంది, రేపు ఉంటుందని నమ్మకమేటి? ప్రతిదాన్ని దాటుకుని వెళ్తేనే జీవితం. అందువలన ఏ విషయానికి కూడా తప్పుడు నిర్ణయం తీసుకుని జీవితాన్ని ముగించాలి అనుకోకూడదు.
మంచి ఫ్రెండ్స్ ఎప్పుడూ కూడా మనం చేసే ప్రతి పనిని పొగడరు. ఎందుకంటే మనం చేసే పనిలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. అందువలన ప్రతి పనిని సమర్థించరు. అదే చెడు స్నేహితులు మనం చేసే ప్రతి పనిని సమర్థిస్తారు. ఎందుకంటే వాళ్ళు మన చెడు కోరుకుంటారు గనక. మన చెడు కోరుకున్న వారు మనల్ని పొగుడుతున్నారు కదని మనం మురిసిపోకూడదు. మన మంచి కోరుకున్న వారు మనల్ని తిడుతున్నారు కదని వదిలేయకూడదు. తిడుతున్నా కూడా వాళ్ళు మన మంచి కోరే తిడతారు. అందువలన మంచి స్నేహితులు ఎప్పుడూ కోల్పోకూడదు. అందుకే అంటారు, స్నేహం చాలా గొప్ప బలం. మనకి ఒక మంచి స్నేహితులుంటే మన లైఫ్లో మంచి మార్గాలు అప్పుడప్పుడు చూపిస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా మన చుట్టూ ఉన్న వాళ్ళకి ఎంతో కొంత వాల్యూ ఇవ్వాలి. మన చుట్టూ ఉన్న ఫ్రెండ్స్, బంధువులను అందరినీ వదిలి ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళతో రిలేషన్ కోరుకుంటూ ఉంటాం. నిజానికి ఎవరితో అయినా ఫ్రెండ్షిప్ చేయొచ్చు, కాదనట్లేదు. కానీ మన చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ ఎప్పుడు కూడా మన చుట్టూ మన తోడుగా ఉంటారు. అందులో కూడా మన చెడు కోరుకున్న వాళ్ళు ఉంటారు, కానీ ఎక్కువ శాతం మన చుట్టూ ఉన్న వాళ్ళు మన మంచి కోరుకునే వాళ్ళే ఉంటారు. అందువలన వీళ్ళకి వాల్యూ ఇవ్వడం మానేసి ఎక్కడో ఉన్న వాళ్ళని ఫ్రెండ్షిప్ చేసుకుని వాళ్ళకి వాల్యూ ఇవ్వడం కరెక్ట్ కాదు. చివరికి ఏదో ఒకరోజు వాళ్ళు కొంత దూరం ప్రయాణించి మనకి హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడు మన చుట్టూ ఉన్న వాళ్ళే మనకు అవుతారు. అందువలన మన వాళ్ళని వదిలేసి వేరే వాళ్ళ కోసం తాపత్రయపడకూడదు. మంచి స్నేహితుల గుణం ఎప్పుడూ కూడా మనం కష్టంలో ఉన్నప్పుడు తెలిసిపోతుంది. ఎందుకంటే మనం అతిగా దగ్గరగా ఉండేది స్నేహితులతోనే. అన్ని విషయాలు కూడా స్నేహితులతోనే చెప్పుకుంటాం. అలాంటప్పుడు మన కష్టాన్ని కూడా చెప్పుకుంటాం. మన కష్టాన్ని వాళ్ళు తీర్చకపోయినా మనం వెన్నుండి ఆ కష్టాన్ని తీర్చేందుకు మార్గం చూపించేవాడే మంచి స్నేహితుడు. అలా కాకుండా కష్టం చెప్పగానే విని వినగానే మాయమైపోయేవాడు అస్సలు మంచి స్నేహితుడవడు. ఇంకొంతమంది స్నేహితులు వేరే వాళ్ళ దారి తెలుసుకొని అసలు ఈ ఫ్రెండ్స్కి కాంట్రాక్ట్లోనే ఉండరు. అందువలన మంచి స్నేహితులు మన కష్టంలోనే వాళ్ళ గుణం ఏంటో తెలిసిపోతుంది. మనకి అహంకారం, గర్వం, ఈగో, ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఏవైనా ఉండవచ్చు. కానీ వాటిని మన ఇంట్లో వాళ్ళ విషయంలో చూపించకూడదు. ఎందుకంటే వాళ్ళు మన ఇంట్లో వాళ్ళు కదా. ఒక మాట అంతే తప్పేమైపోదు కదా. ఆ మాటకి మన తప్పు లేకపోతే తిరిగి ఆన్సర్ చేయొచ్చు. అంతేగాని మన అహంకారాన్ని, గర్వాన్ని వాళ్ళ ముందు చూపించకూడదు. మన వాళ్ళ తర్వాతే ఏదైనాను, గర్వమైన అహంకారమైన ఏదైనా కూడా వాళ్ళ తర్వాతే. వాళ్ళు లేకపోతే మనం లేము కదా. ముఖ్యంగా పేరెంట్స్ విషయంలో అప్పుడప్పుడు చిన్న ఇగో లాంటివి చూపిస్తూ ఉంటాము. అలాంటివి పేరెంట్స్ విషయంలో అస్సలు అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు లేనిదే మనం లేము. ఇలాంటివి చాలామంది చెప్తూ ఉంటారు అనుకోవచ్చు, కానీ పేరెంట్స్ గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే అవుతుంది.